హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం తమిళనాడు రాష్ట్రం కోయంబేడు మార్కెట్లోని బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై నాలుగు రూపాయలు సన్న చిక్కుడు ముప్పై రూపాయలు గోర చిక్కుడు ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ ముప్పై ఐదు రూపాయలు వైట్ బీన్స్ ముప్పై ఆరు రూపాయలు మిర్చి నలభై రూపాయలు క్యాప్సికమ్ ముప్పై ఐదు రూపాయలు మిరపకాయలు నలభై రూపాయలు బీరకాయలు నలభై రూపాయలు కాకరకాయలు ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు సొరకాయలు ఇరవై రూపాయలు పాలెం వంకాయలు ఇరవై ఐదు రూపాయలు వరి వంకాయలు పదిహేడు రూపాయలు ఉజాల వంకాయలు పదహైదు రూపాయలు చౌ వంకాయలు పన్నెండు రూపాయలు స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై మూడు రూపాయలు ముల్లంగి పదహైదు రూపాయలు లోకల్ బీట్రోట్ పదహైదు రూపాయలు లోకల్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు నూకల్ పదహైదు రూపాయలు బెండకాయలు నలభై రూపాయలు అలసంద ముప్పై రూపాయలు బూడిద గుమ్మడి ఏడు రూపాయలు మామూలు గుమ్మడి పది రూపాయలు పొట్లకాయలు ఇరవై రూపాయలు అల్లం యాభై రూపాయలు బంగాళాదుంప ఇరవై నాలుగు రూపాయలు దోసకాయలు పదహైదు రూపాయలు కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు క్యాబేజ్ అరవై నుంచి అరవై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు కొత్తమీరి యాభై కట్టలు నూట పది రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందల నలభై రూపాయలు టెంకాయలు కేజీ ముప్పై రెండు రూపాయలు మునక్కాయలు కేజీ నూట ఇరవై రూపాయలు టొమాటో కేజీ పదిహేడు రూపాయలు పలికాయి వీక్షకులు రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపిన రేట్లు రాత్రి కోయంబేడు మార్కెట్ ప్రారంభించే టైం నుంచి ఉదయం ఐదున్నర గంటల వరకు అమ్మకమైన కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి ఉదయం ఆరు గంటల తర్వాత అమ్మకాలలో ఈ రేట్లు తేలికపాటి హెచ్చు తగ్గులు ఉండే అవకాశం ఉంది వీక్షకులు తప్పక గమనించగలరు ఇదండి వాళ్ళకి కోయంబేడు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఐకాన్ పై ప్రెస్ చేయండి నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం